మతిలేని సాక్ష్యం. రాసినవారు టి నాగరాజు గారు. ఒక వ్యాపారి వ్యాపారం నిమిత్తం దూరదేశానికి పోతూ పొద్దుకూకే వేళ్లకు ఒక గ్రామం చేరుకున్నాడు. ఆ రాత్రి గ్రామంలోనే గడుపుదామని నిశ్చయించి వ్యాపారి తన గుర్రాన్ని గ్రామంకేసి నడిపిస్తూ ఉండగా దారిలో ఒక మనిషి ఎదురు వచ్చి, అయ్యా, నాలుగు అణాలిప్పించండి, నాకు నల్లమందు అలవాటున్నది, రెండు రోజుల నుంచి దగ్గర కానీ కూడా లేక బాధపడుతున్నాను అన్నాడు. వాడికి నాలుగు అణాలిచ్చి పంపేసే వ్యాపారి ఊళ్ళోకి వెళ్ళాడు. ఒక ఇంటి ముందు గుర్రం దిగి ఇంటి యజమానిని ఆ రాత్రికి అక్కడ పడుకోనివ్వమన్నాడు. ఇంటి యజమాని ఒప్పుకున్నాడు. వ్యాపారి తన గుర్రాన్ని ఇంటి బయట ఉన్న కట్టుకొయ్యకు కట్టేసి ఆ రాత్రి ఆ ఇంటనే పడుకున్నాడు. వ్యాపారి తెల్లవారి లేచి తిరిగి ప్రయాణం సాగిద్దామని బయటకు వచ్చేసరికి అతని గుర్రాన్ని ఇంటి యజమాని ఎక్కడికో తోలుకుపోబోతున్నాడు. అయ్యా, నేను వెళ్ళిపోబోతున్నాను, దయచేసి నా గుర్రాన్ని ఎటూ తీసుకుపోకండి అని వ్యాపారి హెచ్చరించాడు. ఇంటి యజమాని ఆశ్చర్యంతో, ఇది నా గుర్రం, నా ఇంటి ముందున్న కట్టుకొయ్య రోజుకొక గుర్రాన్ని పెడుతుంది అన్నాడు. అయ్యా, నా గుర్రాన్ని హరించటానికి యత్నిస్తున్నారు, ఇది న్యాయం కాదు అన్నాడు వ్యాపారి. నా మాట నమ్మకం లేకపోతే ఈ ఊళ్ళో ఎవరినన్నా అడుగు, మా ఇంటి కట్టుకొయ్య రోజుకొక గుర్రాన్ని పెడుతుందని అందరికీ తెలుసు అన్నాడు ఇంటి యజమాని. ఆ మనిషి పచ్చి దొంగ. ఆ ఊళ్ళో చాలామంది అతని వాళ్లే. తెలియక పొరుగురివాడు వస్తే అందరూ కలిసి మోసం చేస్తూ ఉంటారు. అంచేత అందరూ ఆ యజమాని చెప్పినదాన్నే బలపరిచారు. ఇక చేసేది లేక వ్యాపారి గ్రామాధికారి వద్దకు పోయి ఇంటి యజమానిపై ఫిర్యాదు చేశాడు. గ్రామాధికారి ఇంటి యజమానిని పిలిపించి అడిగాడు. చిత్తం, మా ఇంటి కట్టుకొయ్య రోజుకొక గుర్రాన్ని పెడుతుందండి, కావలిస్తే బోలెడంతమంది చేత సాక్ష్యం ఇప్పించగలను అన్నాడు ఇంటి యజమాని. ఏమయ్యా, ఈ గుర్రం నీదేనని నీకెవరైనా సాక్షులున్నారా? ఉంటే తెచ్చుకో అన్నాడు గ్రామాధికారి వ్యాపారితో. కిందటి సాయంకాలం నల్లమందు కోసం తన వద్ద నాలుగణాలు పుచ్చుకున్న మనిషి సంగతి జ్ఞాపకం వచ్చి వ్యాపారి అతన్ని వెతుక్కుంటూ వెళ్ళాడు. ఈలోగా ఇంటి యజమాని కూడా తన వైపు సాక్ష్యం చెప్పే వారిని తీసుకురావటానికి వెళ్ళాడు. వ్యాపారి దగ్గర నాలుగణాలు పుచ్చుకున్న మనిషి నల్లమందు మత్తులోనే ఉన్నాడు. వ్యాపారి ఆ నల్లమందు భాయిని కష్టపడి లేపి తనకు జరిగిన అన్యాయాన్ని గురించి చెప్పాడు. అది వినగానే ఆ నల్లమందు భాయి వ్యాపారి వెంట న్యాయాధికారి ఉన్న చోటుకు వచ్చాడు. అప్పటికే ఇంటి యజమాని తన సాక్షులను తెచ్చి గ్రామాధికారి ఎదుట పెట్టి తన ఇంటి కట్టుకొయ్య రోజుకొక గుర్రాన్ని పెడుతుందని సాక్ష్యం చెప్పిస్తున్నాడు. నల్లమందు భాయిని చూడగానే ఇంటి యజమాని సాక్షులు బిగ్గరగా నవ్వి, వెతికి వెతికి ఈ నల్లమందు భాయినా సాక్ష్యంగా తెచ్చావు, వీడి మాట ఎవరు నమ్ముతారు అని వ్యాపారిని చూసి గేలి చేశారు.
మత్తు పూర్తిగా పోక ఆవలిస్తున్న నల్లమందు బాయిని చూసి గ్రామాధికారి కూడా, ఏమయ్యా, బాగా నల్లమందు మత్తులో ఉన్నట్టున్నావు, అలాంటి నీ సాక్ష్యం ఎలా ఆమోదించేది అన్నాడు. దానికి నల్లమందు బాయి తడువుకోకుండా, అయ్యా, నేను మత్తులో లేను. రాత్రల్లా చెరువు అడుగున మంట చేసి చెరువులో చేపల్ని ఉడకపెట్టాను. కన్ను మూస్తే ఒట్టు, అంచేత నిద్రమత్తుగా ఉంది అంతే అన్నాడు. ఈ మాటకు అందరితో పాటు గ్రామాధికారి కూడా నవ్వి, నీది మతిలేని సాక్ష్యమని నీ మాటలే రుజువు చేస్తున్నాయి. చెరువు కింద ఎవరన్నా మంట చేస్తారా అని అడిగాడు. అదేమిటండి, కట్టుకొయ్యలు గుర్రాల నేనగా లేంది చెరువు కింద మంట పెట్టటం అబ్బరమా? నాదా మతిలేని సాక్ష్యం అని అడిగాడు నల్లమందు భాయి. ఈ మాటకు గ్రామాధికారి సిగ్గుపడి వ్యాపారి గుర్రాన్ని వ్యాపారికి ఇప్పించి ఇంటి యజమానిని గట్టిగా హెచ్చరించాడు. రద్దులరాజు కథ. రాసినవారు కలిదిండి జయగారు. తండ్రి మరణానంతరం యువకుడైన కుమారవర్మ సింహపురి రాజ్యానికి రాజయ్యాడు. అతడు చురుకైనవాడు. ఏ విషయంలోనూ తాత్సారం కాని ఆలస్యం కాని జరిగితే భరించలేకపోయేవాడు. ఒకనాడు కుమారవర్మ రథంలో నగర వీధి గుండా వెళుతూ ఉండగా ఒక తండ్రి కొడుకును గట్టిగా కోప్పడుతున్నాడు. ఒరే పలికిమాలిన వెధవ, నిన్ను గురుకులంలో విద్యాభ్యాసానికి పంపటం పొరపాటైంది. నీవు పుస్తకాలు చదవటం అయితే నేర్చావు కాని కించెత్తు లోకజ్ఞానం కూడా అబ్బలేదు. పైగా సోమరితనం అలవడింది. అటు వ్యవసాయానికి ఇటు ఉద్యోగానికి కూడా పనికిరాకుండా పోయావు. గురుకులంలో నేర్పుతున్న విద్య ఎందుకు పనికిరానిదని నిన్ను చూస్తే తెలుస్తుంది. తండ్రి ఇంత గట్టిగా కోపడుతున్నా కొడుకు అవన్నీ పట్టించుకోకుండా ఇంటి అరుగు మీద కూర్చొని ఏదో గ్రంథం చదువుకుంటున్నాడు. కుమారవర్మ తండ్రి ఆవేదన, కొడుకు తీరు గమనించాడు. అతడికి మరుక్షణం స్ఫురించినదేమంటే గురుకులాలు ఇటువంటి సోమరిపోతుల్ని, తెలివి తక్కువ వాళ్లను తయారు చేస్తున్నాయి అని. కనుక గురుకులాలనే రద్దు చేస్తే ఇటువంటి పనికిమాలిన వాళ్ళు మరికొందరు తయారయ్యే ప్రమాదం తప్పుతుంది. కుమారవర్మ ఇలా ఆలోచించి ఆ మర్నాడే గురుకులాలను రద్దు చేస్తున్నట్టు రాజ్యమంతా చాటింపు వేయించాడు. కొన్ని నెలల తర్వాత కుమారవర్మ సభ తీరి ఉండగా ఒక పెద్ద వయస్కుడు ఆవేశంతో ఊగిపోతూ అక్కడికి వచ్చాడు. కుమారవర్మ అడిగిన మీదట అతడిలా చెప్పాడు. మహారాజా, వారం రోజుల క్రితం నా ఇంట్లో దొంగలు పడి సమస్తం దోచుకుపోయారు. ఈ విషయం కొత్వాలుకు విన్నవించుకున్నాను. ఆయన దొంగలను పట్టుకుని నా వస్తువులు నాకు తిరిగి ఇప్పిస్తానని మాట ఇచ్చాడు. అయినా ఇప్పటి వరకు దొంగలు పట్టుబడలేదు. ప్రజలను దొంగల బారి నుంచి కాపాడలేని ఈ రక్షక భటులు ఎందుకు, కొత్వాలు ఎందుకు? వీళ్లకు నెలసరి వేతనాలుగా తమరు వేల వరహాలు ఖర్చు పెడుతున్నారు. ఆ డబ్బంతా ప్రజలమైన మేము పన్ను రూపంలో చెల్లిస్తున్నదే.
ఆ రాత్రి కుమారవర్మ రక్షక భట శాఖ గురించి దీర్ఘంగా ఆలోచించాడు. దొంగలను పట్టలేని రక్షక భటుల్నే పోషించటం శుద్ధ తెలివి తక్కువ అనిపించింది అతడికి. ఆ శాఖనే రద్దు చేస్తే ప్రజలకు పన్నుల భారం కొంత తగ్గుతుంది. ఆ మర్నాడే రక్షక భటులందరినీ పనుల నుంచి తొలగిస్తున్నట్టు, ఆ శాఖే రద్దయిపోయినట్టు ఉత్తర్వులు జారీ చేశాడు కుమారవర్మ. ఈ విధంగా ఏ సమస్యకైనా పరిష్కారం ఆ సమస్యకు మూలకారణమైన దాన్ని రద్దు చేయటమే అన్న నమ్మకం కుమారవర్మలో నాటుకుపోయింది. ఎప్పుడో అసలు వస్తుందో రాదో కూడా తెలియని యుద్ధం కోసం ఇప్పటి నుంచే సైనికులకు శిక్షణ ఇవ్వటం, వాళ్లకు జీతాలు చెల్లించటం వృధా అని సైనిక శాఖనే రద్దు చేసేశాడు కుమారవర్మ. అలాగే రాజాస్థానంలో కవులు, కళాకారులు కేవలం అలంకారప్రాయంగా ఉన్నారని వాళ్లకు బహుమానాలు ప్రకటించి గౌరవించే పద్ధతిని రద్దు చేశాడు. ఈ రద్దుల ఫలితంగా కొద్ది కాలంలోనే రాజ్యంలో అరాచక పరిస్థితులు ఏర్పడ్డాయి. అయినా కుమారవర్మ వాటిని గురించి ఆలోచించే స్థితిలో లేడు. అయితే ఈలోగా మంత్రి అనంతమిశ్రుడికి సామంతరాజు శుక్రపాలుడు సింహపురి మీద యుద్ధ ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలియవచ్చింది. ఇక ఆలసించటం ప్రమాదకరమని తెలుసుకున్న అనంతమిశ్రుడు కుమారవర్మను కలుసుకుని, మహారాజా, తమరు ఎదురైన సమస్యలన్నింటినీ రద్దు అనే సూత్రం ద్వారా పరిష్కరించారు. ఇందువల్ల ప్రజలెలాంటి సుఖశాంతులతో ఉన్నారో ఒకసారి చూసి వద్దాం అన్నాడు. ఇద్దరూ సూర్యాస్త సమయానికి ముందే రాజధానికి సమీపంలో ఉన్న ఒక గ్రామానికి వెళ్లారు. అక్కడ రావి చెట్టు కింద రచ్చబండ చుట్టూ గ్రామంలోని చిన్న పెద్ద అంతా చేరారు. రచ్చబండ మీద గ్రామ పెద్దతో పాటు మరి నలుగురు కూర్చొని ఉన్నారు. గ్రామ పెద్ద ఆ నలుగురిని గ్రామస్తులకు పరిచయం చేస్తూ, వీరు మన పొరుగు గ్రామాల నుంచి వచ్చిన గ్రామ ముఖ్యులు. మన రద్దుల రాజు తిక్కబుద్ధి కారణంగా రాజ్యంలో అందరూ మనలాగే నానాయాతనలు అనుభవిస్తున్నారు. గురుకులం నుంచి వచ్చిన ఒక శిష్యుడు సోమరివాడైతే మిగతా శిష్యులందరూ అలాగే తయారవుతారని ఊహించి రాజు గురుకులాలనే రద్దు చేసేశాడు. ఇప్పుడు మన పిల్లలు గురుకుల విద్యాభ్యాసం లేనందున అజ్ఞానులు, మూర్ఖులు అయి మన మెడల్లో గుదిబండల్లా తయారయ్యారు అన్నాడు. అప్పుడు పక్కన ఉన్న గ్రామ ముఖ్యులలో ఒకడు అందుకొని, రక్షక భట శాఖ రద్దు మాటేమిటి? రక్షక భటులు లేనందున ఇప్పుడు చిన్న చిన్న దొంగతనాలే కాక బందిపోట్లు పెచ్చు పెరిగి గ్రామాలకు గ్రామాలనే దోచుకుంటున్నారు అన్నాడు. అంతలో మరొక గ్రామ ముఖ్యుడు, అయ్యలారా, అందరూ శ్రద్ధగా వినండి. ఇప్పుడు దేశ రక్షణ అంటే మనందరి రక్షణ సమస్య ఎదురైంది. రాజు సైనిక శాఖనే రద్దు చేయటంతో ఇంతవరకు మన రాజుకు కప్పం కడుతూ అణిగి మణిగి ఉన్న సామంతుడొకడు మన మీదకి యుద్ధానికి రాబోతున్నాడు అన్నాడు.
కవులు, కళాకారుల విషయంలో ఈ రద్దుల రాజు చేసిందేమిటి అన్నాడు మరొక గ్రామ ముఖ్యుడు ఆవేశంగా. వాళ్లంతా పక్క రాజ్యాలకు వలస వెళ్లారు. ఇది మనకెంత అవమానకరమైన విషయం. అశాశ్వతమైన రాజవంశాన్ని, మనను, మన రాజ్యాన్ని చరిత్రలో శాశ్వతంగా నిలిపేది కవుల రచనలు, కళాకారుల కళలే కదా. గ్రామ పెద్ద వాళ్లతో నేను చెప్పబోయేది కష్టనష్టాలకు ఓర్చి సాధించవలసిన కార్యం. అందరం కలిసి రాజు కుమారవర్మకు వంశపారపర్యంగా వచ్చిన రాజపదవిని రద్దు చేద్దాం. మన కష్టసుఖాలను అర్థం చేసుకుని పాలించగలిగేవాణ్ణి రాజుగా ఎన్నుకుందాం అన్నాడు. అప్పుడు ప్రజల నుంచి పెద్దగా కరతాళ ధ్వనులు వినిపించాయి. ఇది చూసిన కుమారవర్మకు తల తిరిగిపోయినట్టయింది. అతడు అప్పటికప్పుడే మంత్రితో పాటు బయలుదేరి రాజధాని చేరాడు. తర్వాత మంత్రి అనంతమిశ్రుడితో సంప్రదించి ఆయన సలహా మేరకు రద్దు చేసిన వాటన్నిటినీ తిరిగి ఉచిత స్థానం కల్పించాడు. ప్రజల సాయంతో కొద్ది రోజుల్లోనే పెద్ద సేనను సమకూర్చి సామంతుడైన శుక్రపాలుణ్ణి రాజ్యం నుంచి తరిమివేశాడు. వలసపోయిన కవులను, కళాకారులను సాదరంగా ఆహ్వానించి వారి చేత ప్రతి సాయంకాలము రాజోద్యానంలో కవితాగానము, కళా ప్రదర్శనలు ఏర్పాటు చేశాడు. దీనితో ప్రజలకు కుమారవర్మ రాజ పదవిని రద్దు చేయాలన్న అభిప్రాయం పోయి అతడంటే భక్తి గౌరవాలు కలిగాయి. చిన్నశెట్టి శిష్యుడు జాతక కథ. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని ఏలుతుండగా బోధిసత్వుడు శ్రేష్ఠి కులంలో పుట్టి చిన్నశెట్టి అని పిలువబడ్డాడు. ఆయన బుద్ధిమంతుడు, శకునశాస్త్రం తెలిసినవాడును. ఒకనాడు చిన్నశెట్టి రాజసభకు వెళుతూ ఒక చచ్చిన ఎలకను చూసి ఒక తెలివిగల యువకుడు ఈ చచ్చిన ఎలుకతో వ్యాపారం ప్రారంభించి పెళ్లి చేసుకోవచ్చు అన్నాడు. ఈ మాటలు ఒక యువకుడి చెవుల పడ్డాయి. అతడు మంచి కుటుంబంలో పుట్టినవాడే, కాని చాలా పేదవాడు. ఈ యువకుడు చచ్చిన ఎలుకను తీసుకుపోయి పిల్లికి ఆహారం కింద ఒక కాణీకి ఏదో దుకాణంలో అమ్మాడు. అతను ఆ కాణీకి బెల్లం గడ్డ కొని ఒక కుండెడు మంచినీళ్లు కూడా తీసుకుని అడవికి వెళ్లే మార్గంలో కూర్చున్నాడు. అడవి నుంచి పూలు తెచ్చే మాలకారులకు అతను కొంచెం కొంచెం బెల్లం పెట్టి తాగటానికి నీరు ఇచ్చి వారి వద్ద నుంచి గుప్పెడు గుప్పెడు పూలు పుచ్చుకున్నాడు. తర్వాత అతను ఆ పూలు అమ్మి డబ్బు చేసుకున్నాడు. మర్నాడు అతను మరింత ఎక్కువ బెల్లం తీసుకుని మంచినీటితో మళ్ళీ అదే చోటికి వెళ్ళి కూర్చున్నాడు. ఈరోజు అతనికి మాలకారులు పూల మొక్కలు కూడా ఇచ్చారు. ఇలా అతను చాలా కొద్ది రోజులలోనే ఎనిమిది వెండి నాణేలు సంపాదించాడు. ఒకనాడు గాలివాన వచ్చింది. రాజోద్యానంలో ఎండుకొమ్మలు, ఆకులు అమితంగా రాలిపడ్డాయి.
తోటమాలి ఉద్యానాన్ని ఎలా శుభ్రం చేయటమా అని ఆలోచిస్తూ ఉండగా యువకుడు అక్కడికి వెళ్ళి రాలిన కర్రలు, కంప తనకు ఇచ్చే పక్షంలో ఉద్యానాన్ని తాను బాగు చేస్తానన్నాడు. తోటమాలి వెంటనే ఒప్పుకున్నాడు. అప్పుడా యువకుడు పిల్లలు ఆడుకుంటున్న చోటికి పోయి అందరికీ తలా కాస్త బెల్లం పెట్టి వాళ్లను ఉద్యానానికి తీసుకుపోయి వాళ్ల చేత ఉద్యానంలో రాలిపడిన కర్రలు, కంప పోగు చేయించి ఉద్యాన ద్వారం వద్ద చేర్పించాడు. ఆ సమయంలో రాజుగారి కుమ్మరి అటుగా వచ్చి ఉద్యాన ద్వారం వద్ద ఉన్న కుప్పను కుండలు కాల్చటానికి బేరం చేశాడు. ఈ బేరంలో యువకుడికి ఇరవై ఆరు వెండి నాణాలు కొసరు కింద కొన్ని చట్లు లభించాయి. ఇలా ముప్పై నాలుగు వెండి నాణాలు సంపాదించిన మీదట అతనికొక ఆలోచన వచ్చింది. అతను నగర ద్వారానికి సమీపంలో ఉన్న చలివేంద్రానికి వెళ్ళి ఐదు వందల మంది గడ్డి కోసుకునే వాళ్లకు తాగటానికి నీరు అందించాడు. వాళ్ళు కోరిన సహాయం చేస్తామన్నారు. తర్వాత ఒకనాడు ఆ యువకుడికి తెలిసిన ఒక వర్తకుడి ద్వారా మర్నాడు ఆ నగరానికి ఒక గుర్రాల వర్తకుడు ఐదు వందల గుర్రాలతో రానున్నట్టు తెలిసింది. వెంటనే ఆ యువకుడు గడ్డి మోపుల వాళ్లను కలుసుకుని, రేపు మీరంతా నాకు తలా ఒక గడ్డి మోపు ఇయ్యాలి. నా మోపులు అమ్ముడయ్యేదాకా మీరు ఎక్కడా గడ్డి అమ్మవద్దు అన్నాడు. వాళ్ళు అలాగేనని ఐదు వందల గడ్డి మోపులు తెచ్చి అతని ఇంటి దగ్గర పడేశారు. అనుకున్న ప్రకారం గుర్రాల వర్తకుడు ఐదు వందల గుర్రాలతో వచ్చాడు. వాటికి కావలసిన గడ్డి ఇంకెక్కడా దొరకకపోవటం చేత యువకుడి దగ్గర ఐదు వందల గడ్డి మోపులు కొని అతనికి వెయ్యి నాణేలు ఇచ్చాడు. మరికొంతకాలానికి యువకుడు తనకు పరిచయం ఉన్న ఒక నౌకా వ్యాపారి ద్వారా ఒక పెద్ద నావరేవులోకి వచ్చినట్టు విని ఒక మంచి ఆలోచన చేశాడు. ఆ ఆలోచన ప్రకారం అతను ఉత్తమమైన బండిని ఎనిమిది వెండి నాణాలకు బాడుగగా తీసుకుని దానితో రేవుకు వెళ్ళాడు. అతను ఒక ఉంగరాన్ని భయానా కింద ఇచ్చి నావను కొన్నాడు. తర్వాత ముగ్గురు ప్రతీహారులను నియమించి వర్తకులెవరైనా వస్తే తన వద్దకు తీసుకురమ్మన్నాడు. ఈ లోపల నావ రేవులోకి వచ్చినట్టు తెలిసి కాశీనగరంలో నూరు మంది వర్తకులు సరుకులు కొనుక్కుందామని వచ్చారు. అప్పటికే సరుకంతా ఎవరో యువకుడు కొనేసినట్టు వారికి తెలిసింది. వర్తకులు ఆ యువకుడి వద్దకు వచ్చారు. యువకుడు వారికి నావలోని సరుకుతో పాటు జాగా కూడా రెండేసి వేలకు అమ్మి రెండు లక్షలు సంపాదించాడు. తర్వాత ఆ యువకుడు చిన్నశెట్టి వద్దకు వెళ్ళి ఆయనకు లక్ష నాణాలు చూపాడు. నాయనా, నీకు ఈ డబ్బంతా ఎలా వచ్చింది అని చిన్నశెట్టి అడిగాడు. తమ ఉపదేశం మూలంగా నాలుగు మాసాల కాలంలో ఈ డబ్బు సంపాదించాను అంటూ యువకుడు తాను చచ్చిన ఎలుకను కానీకి అమ్మినది మొదలుకొని అంతా చెప్పాడు. అంతా విని చిన్నశెట్టి ఇటువంటి కుర్రవాణ్ణి ఇతరుల చేతిలో పడనీయరాదు అనుకుని పెళ్లికి సిద్ధంగా ఉన్న తన కూతుర్ని ఆ కుర్రవాడికిచ్చి పెళ్లి చేసి తనకున్న ఆస్తి అంతా అతని పరం చేశాడు. చిన్నశెట్టి చనిపోయిన తర్వాత ఆ యువకుడికి శ్రేష్ఠి పదవి వచ్చింది.